బాబు జగజ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా స్టేషన్ గణాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు గల బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం వద్ద నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ గణాపూర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ తాటికొండ రాజయ్య మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ గారు ఈ దేశ చరిత్రలో ఓ అపూర్వమైన నాయకుడు. స్వాతంత్ర సమరయోధుడిగా, సామాజిక సమానత్వానికి ప్రాతినిధ్యంగా, అసంఖ్యాక శ్రమజీవుల గొంతుకగా తన జీవితాన్ని అంకితమిచ్చిన మహోన్నత వ్యక్తిత్వం ఆయనది. వర్ణ వివక్షకు ఎదురైన ఓ నిరుపేద రైతు కుమారుడు తన ప్రతిభతో దేశ ఉప ప్రధానిగా ఎదగటం అత్యంత ప్రేరణాత్మక ఉదాహరణ. ఆయన చూపిన మార్గం నేటి యువతకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఆయన వ్యవసాయ రంగంలో తీసుకొచ్చిన సంస్కరణలు, రక్షణ మంత్రిగా దేశ రక్షణను బలోపేతం చేసిన నిర్ణయాలు భారత రాజకీయం మీద చెరగని ముద్ర వేశాయి. ఆయన జీవితం ఓ పాఠశాల. సామాజిక న్యాయం, బహుజన సంక్షేమం కోసం జీవితాంతం పాటుపడిన మానవతావాది జగ్జీవన్ రామ్ గారు చూసిన సమానత్వ భారతం కోసం మనమంతా పోరాడాలి. బాబు బాబూజీ చూపిన దారిలో నడవటం మనం వారికి ఇచ్చే నిజమైన నివాళి. యువత, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు అందరూ ఆయన ఆదర్శాలను అనుసరించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
జూలై ఆరో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఆరు దళిత పితామహుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ అమరుడయ్యిండు. సుదీర్ఘ రాజకీయ అనుభవం, ఈ భారతదేశంలో దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు క్యాబినెట్ మంత్రిగా, యాభై సంవత్సరాలు ఓటమి ఎరగని వీరుడు లెక్క, ఆయన ఏ శాఖ నిర్వహించినా ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా, ఆఖరికి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పాలనలో నిరంకుశ పాలనకు విసుగు చెంది నిరసించి వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ ఫర్ డెమోక్రసీ పేరుతోటి పార్టీ ఏర్పాటు చేసి జనతా పార్టీలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి డెబ్బై తొమ్మిది వరకు ఈ దేశానికి ఉప ప్రధానిగా పనిచేసిన తొలి దళితుడు. ఆయన ఏ శాఖ చేసినా కూడా ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా అర్థ విప్లవాన్ని తీసుకొచ్చిండు. రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యుద్ధంలో బంగ్ బంగ్లాదేశ్కు సహకరించి ఆ విజయాన్ని సాధించడం జరిగింది.
ఆయన దళితులకు దళిత పక్షపాతిగా ఉప ముఖ్యమంత్రి కాదు, సారీ ఉప ప్రధానే కాదు, ప్రధానమంత్రి అయ్యే అవకాశాలన్నీ కూడా ఉండే. ఆనాడున్న అగ్రవర్గాల తరపున చరణ్ సింగ్ మరి ఆనాడున్న జనతా పార్టీలో మొరార్జీ దేశాన్ని వ్యతిరేకించి ఆయన కుంపడి పెట్టి ఇందిరాగాంధీ సపోర్ట్ తోటి చరణ్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి అన్ని రెండు వందల పదిహేడు మంది సభ్యులు జగజ్జీవన్ రామ్కు సహకారంగా ఉన్నప్పటికీ ఆయనకు చరణ్ సింగ్కు అరవై మంది మాత్రమే ఉండే. సో మద్దతు ఇస్తానని ఇందిరాగాంధీ మళ్ళీ మద్దతును వెనక తీసుకుపోవడం వల్ల ఆనాడు అప్పుడున్న సంజీవరెడ్డి గారు రాష్ట్రపతి ఎన్నికలకు ఆదేశించడం జరిగింది. ఆ రకంగా దగ్గరకు వచ్చి ఓన్లీ దళితుడన్న ఏకైక కారణంతో ప్రధానమంత్రి కాలేకపోయిండు బాబు జగజ్జీవన్ రామ్.